హలో అండి, hi, welcome to Nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే మన రాయలసీమ స్పెషల్ అయిన నాటుకోడి పులుసు విత్ రాగి సంగటి అండి. నా స్టైల్లో ఎంతో ఈజీ వేలో చూద్దాం రండి. దానికోసం మనము మూడు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలని ఇలా కట్ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు సంగటి చేసేదానికోసం ఒక గ్లాస్ రైస్ని ఇలా టూ టైమ్స్ వాష్ చేసి, మన హ్యాండ్స్కి లైన్స్ ఉంటాయి కదండి, టూ లైన్స్ నిండే వరకు వాటర్ పోసి ఒక వన్ అవర్ నాననిచ్చేద్దాము. ఈలోపు చికెన్ కర్రీ కోసము కడాయి పెట్టేసి, కడాయి హీట్ అయ్యాక three table spoon oil heat చేసేసుకొని, ఇందులోనే మనము బిర్యానీ స్పైసెస్ మన ఇంట్లో ఏవైతే ఉంటాయో అవి యాడ్ చేసుకోండి చాలు. అవన్నీ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు మనము అల్లము వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా రుబ్బుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక మనం దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకొని, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, ఇందులోనే మనము కడిగి పక్క పెట్టుకున్న నాటుకోడి చికెన్ని యాడ్ చేస్తున్నానండి నేను. ఇది వన్ కేజీ నాటుకోడి చికెన్ అండి నేను యూజ్ చేస్తుంది. సో చిన్న పీసులే కొడతారు మ్యాక్సిమం నాటుకోడి చికెన్ పీసులు. ఇవన్నీ కూడా యాడ్ చేసి ఇందులోనే మనము రుచికి తగినట్టు సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఈ చికెన్ అంతా కూడా ఇలా బాగా కలిపేసుకోండి. నాటుకోడి చికెను కొంచెం టైం పడుతుందండి ఉడికేదానికి, maximum fifty minutes one hour దగ్గర దగ్గర పడుతుంది. సో నిదానంగా కుక్ చేసుకున్నాం అనుకోండి, ముక్క బాగా కుక్ అవుతుంది. సో ఇప్పుడు లిడ్ పెట్టేసి కలిపేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసేసేయండి. ఇలా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఈలోపు మనము పక్కన స్టవ్ ఆన్ చేసేసి మన నాన్న రాగి సంకటికి నాననిచ్చాం కదా వన్ అవర్, ఆ రైస్ బౌల్ పెట్టేసి రైస్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము లిడ్ తీసేసాం కదా, ఇప్పుడు చూడండి ఆయిల్ వరకే ఉంది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న టమాటో ముక్కలు, మనము రుచికి తగినట్టు కారం యాడ్ చేసుకోవాలండి. వన్ కేజీకి నాకు టూ టేబుల్ స్పూన్ కారం పట్టింది. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అంతా కలిపేసుకొని ఇలా టమాటోలు సాఫ్ట్గా అయ్యే వరకు చికెన్ని మనము కుక్ చేసుకోవాలండి.
ఇలా టమాటాలు సాఫ్ట్గా అయ్యాక మనము two glasses or three glasses water పడుతుందండి. నాటుకోడి చికెన్కి ఉడికేదానికి బాగా టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి. అందులో రాగి సంగటిలో తినేటప్పుడు కొంచెం చారు ఉంటే బాగుంటుంది చికెన్లో. ఇదిగోండి, అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇలా ఈ రైస్ని సిమ్లో పెట్టేసి మనము మెత్తగా మ్యాష్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే సంగటి బాగుంటుంది. చూసారు కదా, చికెన్ ఉడుకుతూ ఉందండి. ఇందులోనే మనము కొంచెం వాటర్ తగ్గిపోయాక ధనియాల పౌడరు అండ్ గరం మసాలా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ ధనియాల పౌడరు ఓన్లీ ధనియాల పౌడరే కాదండి, ధనియాల్లోనే నేను డ్రై రోస్ట్ చేసి కొబ్బరి అండ్ వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ పడతాను. గరం మసాలా ప్యాకెట్ గరం మసాలాని వేస్తాను. సో ఇలా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. ధనియాల పౌడర్ ఎవరికైనా తెలియకపోతే నా ప్రీవియస్ వీడియోలు చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. చూసారు కదా, రైస్ కూడా ఉడికిపోతుంది. ఇలా కూర అంతా దగ్గరకు అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే మనము కడిగి కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా ఇలా నీట్గా కలిపేసుకోవాలండి. సో ఆల్మోస్ట్ నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మాత్రం రసం ఉండాలండి సంగటిలోకి, అప్పుడే బాగుంటుంది తినేటప్పుడు. రైస్ని ఇంకొంచెం ఉడికించాలండి. రైస్ మనం పట్టుకున్నాం అనుకోండి మెత్తగా ఉండాలి, అలా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, కూర కూడా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఇలా రైస్ దగ్గరకు అయ్యాక ఇందులోనే మనము ఒక టీ గ్లాసు రాగి పిండిని యాడ్ చేసి ఇలా తెడ్డు సహాయంతో రైస్ అంతా కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది. తెడ్డు అంతా కూడా నీట్గా ఇలా తడి చేసుకుంటూ చేతిని అంతా కూడా నీట్గా తుడుచుకోవాలండి. సో సంగటి రెడీ అయిపోయిందండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్ కూడా పెట్టేసాను కుక్కర్లో. చూసారు కదా, కర్రీ కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. సో ఫైనల్లీ లుక్ అండి, రాగి సంగటి with white rice chicken curry. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching.